ysrcp నాయకులందరూ కూడా ఏపీ లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అండ్ లోకల్ స్థాయి నాయకులు, మీడియా ప్రతినిధులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా రోడ్ల మీదకి వచ్చి మిథున్ రెడ్డి గారి అరెస్ట్ అనేది కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ధర్నాలు, నిరసనలు, ర్యాలీలు తెగ చేయడం జరుగుతుంది మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యేటప్పటికి. అయితే ఇక్కడ కక్షపూరితంగా వ్యవహరిస్తుందని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదైతే చెప్తున్నారో అది ఎంతవరకు వాస్తవం అనేది నిజానిజాలనేవి మనం మాట్లాడుకుందాం. ఎందుకనంటే ఇక్కడ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయిన వెంటనే కూడా రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించారు. సెంట్రల్ జైలుకి తరలించిన వెంటనే కూడా ఆయన ఏసీబీ కోర్టులో ఒక పిటిషన్ అనేది వేసుకోవడం జరిగింది. ఏంటి అని అంటే, నాకు సకల సౌకర్యాలు కావాలి, రాజభోగాలు కావాలి, రాజమర్యాదలు కావాలి అనే విధంగా ఆయన నాకు ఒక మంచం కావాలి, నాకు ఒక టీవీ కావాలి, నాకు ఒక ఫ్రిడ్జ్ కావాలి, నాకు ఒక ఏసీ కావాలి, నేను సపరేట్గా ఉండాలి, నాకు ఒక స్పెషల్ రూమ్ కావాలి, ఇవన్నీ చూసుకోవడానికి నాకు ఒక వ్యక్తిగత సిబ్బంది అయినా నా పర్సనల్ మేనేజర్ నా దగ్గర ఉండాలి, ఐదు రోజులు వారానికి ఐదు రోజులు నేను ములాఖాతులో మీటింగులు పెట్టుకోవడానికి కానీ, బయట నుంచి వచ్చిన రాజకీయ నాయకులతో కానీ, ముఖ్యంగా లాయర్లతో వీళ్ళందరితో కూడా మాట్లాడుకోవడానికి నాకు సపరేట్గా ఒక మీటింగ్ రూమ్ కావాలి, రాసుకోవడానికి పెన్నులు, పేపర్లు, పుస్తకాలు కావాలి, ముఖ్యంగా ఉదయాన్నే యోగా చేసుకోవడానికి యోగా మ్యాట్ కావాలి, వాకింగ్ షూస్ కావాలి, ఇలా రకరకాలుగా ఏకంగా బయట నుంచి మూడు పూట్ల భోజనం కావాలి, అండ్ మెయిన్గా మంచినీరు, మినరల్ వాటర్ కావాలి, అంతేకాకుండా నాకు రెగ్యులర్గా మెడిసిన్ అనేది కావాలి, నన్ను ఎవరూ ఇబ్బంది పెట్టకూడదు, సపరేట్గా నాకు ఉండాలనే విధంగా రాజమర్యాదలు, రాజభోగాలు అడగడం జరిగింది. అయితే ఆయన అడిగిన దాంట్లో తొంభై తొమ్మిది శాతం అన్నీ కూడా కోర్టు అప్రూవల్ చేయడం జరిగింది. ఆయనకు ఆ సకల మర్యాదలు అనేవి ఈ పద్నాలుగు రోజుల పాటు అంటే ఆగస్టు ఫస్ట్ తారీఖు వరకు కూడా మిథున్ రెడ్డి గారు ఏదైతే లిక్కర్ స్కామ్లో రిమైండ్ ఖైదీగా ఉన్నారో ఆయనకి ఇవన్నీ కూడా కల్పించడం జరిగింది. మరి ఇక్కడ కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆరోపిస్తున్నారు కదా. ఇక్కడ రెండు వేల ఇరవై మూడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో సెప్టెంబర్లోని గత ఏడాది రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న అప్పటి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఏకంగా రాత్రికి రాత్రి అరెస్ట్ చేసి ఏకంగా జిల్లాలు దాటించి అక్కడి నుంచి రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించారు. తరలించిన తర్వాత దాదాపుగా మొదటి మూడు రోజుల పాటు ఆయనకి నరకం చూపించారు. మొదటి మూడు రోజులు అందులో కనీసం పడుకోవడానికి కానీ, తినడానికి కానీ, లేదా ఉండడానికి కానీ మినిమం సదుపాయాలు ఇవ్వాలి. ఆ తర్వాత ఒక వారం రోజుల టైం వచ్చేటప్పటికి అసలు ఈయన ఆరోగ్యం క్షీణించిపోతుంది. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఆయన వయసు రీత్యా దాదాపుగా అప్పటికే డెబ్బై మూడు సంవత్సరాలు ఉన్నాయి. ఆయన రెగ్యులర్గా మెడిసిన్ వేసుకోవాలి, టైం టు టైం భోజనం చేయాలి, టైం టు టైం ఆయన ఫ్రెష్ అవ్వాలి. అది కూడా ఆయన స్నానం చేసేటప్పుడు గోరువెచ్చటి నీళ్ళతో ఆయన స్నానం చేయాలి. ఆయనకి స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, ఆయన ఏసీ లేకపోతే ఉండలేరు అని చెప్పి ఆయనకి ఆల్రెడీ కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఉన్నాయి వయసు రీత్యా. అవన్నీ కూడా ఉండి తెలిసి కూడా కనీసం ప్రభుత్వం తరపు నుంచి ఆయన పడుకోవడానికి మంచం ఇవ్వలేదు, ఆయన దోమలు కుట్టినా కానీ ఒక దోమతెర అనేది ఇవ్వలేదు, ఆయనకి కనీసం ఒక ఏసీ అనేది ఇవ్వలేదు. దాదాపుగా ఒక వారం రోజుల పాటు ఆయనకి ఇంటి నుంచి భోజనం, బయట నుంచి భోజనం అనేది యాక్సెప్ట్ చేయలేదు. ఆయన్ని ఎంత దారుణంగా ట్రీట్ చేశారంటే ఒక సాధారణ ఖైదీని ట్రీట్ చేసిన దానికంటే కూడా దారుణంగా ట్రీట్ చేశారు. దాదాపుగా సుమారుగా ఒకటిన్నర రెండు రోజుల వరకు ఆయన కుర్చీలోనే కుచ్చుడిపోయి ఉండిపోయారు తప్పితే కనీసం పడుకోవడానికి ఇంకో మంచం ఇవ్వలేదు, ఒక దుప్పటి ఇవ్వలేదు, ఒక దోమతెర, ఫ్యాన్ అనేది ఇవేవీ కల్పించలే. తర్వాత ఎంత దారుణంగా చూస్తున్నారని తెలిసి వాళ్ళు అంటే నారా లోకేష్ గారు తమ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోర్టులో పిటిషన్ వేసుకోవడంతో చంద్రబాబు నాయుడు గారికి మినిమం సదుపాయాలు, కొన్ని సదుపాయాలు మాత్రమే కల్పించడం జరిగింది. ఏకంగా గత ప్రభుత్వంలో ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దారుణంగా వ్యవహరించారో అందరికీ తెలుసు. యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉంటే ఆయన్ని ఎప్పుడు చంపేద్దామా అనే ఆలోచనలు ఎక్కువగా బయట సర్క్యులేషన్ అయ్యాయి. ఆయన జైల్లో ఉన్నప్పుడంతా కూడా ఆయన బతుకుంటాడా లేకపోతే చనిపోతాడా, ఏం జరుగుతుంది అనే దాని మీద చాలా మంది కూడా భయపడ్డారు. అయితే ఏది ఏమైనా సరే యాభై మూడు రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద వేసిన కేసులో ఎటువంటి ఆధారాలు లేకపోవడంతో ఆయన నిర్దోషిగా బయటికి రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ట్రీట్ చేసిన విధానం అనేది ఎలా ఉంది, ఇక్కడ మిథున్ రెడ్డి గారిని జైల్లో పెట్టిన తర్వాత ట్రీట్ చేసిన విధానం ఎలా ఉంది? ఇప్పుడు కేవలం అరెస్ట్ చేశారు, సెంట్రల్ జైలుకి తీసుకెళ్లారు. ఆయన అడిగిన సకల మర్యాదలు అన్నీ కూడా ఇంటి నుండి భోజనం, పెద్దిరెడ్డి గారు ఏకంగా రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గరే ఉంటున్నారు తప్పితే అసలు బయటికి వెళ్ళడం లేదు. ఏకంగా ఫ్యామిలీ కూడా రాజమండ్రికి షిఫ్ట్ అయ్యారు అని అంటే ఆయనకి ఎంత మర్యాదలు కల్పిస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి సదుపాయాలు కల్పించారు, ఆయన వయసు రీత్యా కనీసం మర్యాద కూడా లేకుండా ఆయన ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, జైలు అధికారులతో ఎంత ఇబ్బంది పెట్టారు అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుంది, కావాలని అరెస్ట్ చేసింది. అసలు ఏపీలో లిక్కర్ స్కామ్ జరగలేదని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఆరోపిస్తున్నారు కదా, మరి గత ఐదేళ్లు కూడా జరిగిన వాస్తవాలన్నీ కూడా మర్చిపోయారా? కేవలం లిక్కర్ స్కామ్ జరిగింది అనడానికి ఒకే ఒక్క ఉదాహరణ అది ఏంటి అనంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని వైన్ షాపుల్లో, లిక్కర్ షాపుల్లో ఎక్కడా కూడా PhonePe, Google Pay, Paytm, online digital payments ఏవైతే ఉంటాయో ఇవేవి కూడా తీసుకోలేదు. కేవలం అంటే డబ్బులు పెట్టి అక్కడ మందు పట్టుకెళ్ళి అనే సిస్టమ్ మాత్రమే వసూలు చేశారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని చెప్తున్నారు కదా, అదే కానీ నిజమైతే ఈ పాటికే కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని జైళ్ళు కూడా మొత్తం నిండిపోవాలి వైఎస్ఆర్సీపీ నాయకులతో. అలా వ్యవహరించలేదు కాబట్టి, అలా అరెస్ట్ చేయలేదు కాబట్టి ఈ పాటికి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు స్వేచ్ఛగా తిరగలుగుతున్నారు, స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారు. రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, నిరసనలు, ర్యాలీలు చేస్తూ తమ వ్యక్తిగత స్వేచ్ఛ భావ హక్కునైతే ప్రదర్శించడం అయితే జరుగుతుంది. నిజంగా కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరించినట్లయితే, ముఖ్యంగా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసినట్లయితే ఈ పాటికి జైళ్ళన్నీ కూడా బంద్ అయిపోవాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది పూర్తిగా కూడా సంస్థాగతంగా భూస్థాపితం అయిపోవాలి. కానీ అది ఏది జరగలేదు కదా. ఇక్కడ వాస్తవాలు ఏంటనేది వాళ్ళకి తెలుసు, ఇటు అధికారంలో ఉన్న కూటమి పార్టీకి తెలుసు. కానీ ఏంటంటే ప్రచారాల్లో మాత్రం వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక అడుగు ముందుండి కూడా ఏది నోటుకొస్తే అది మాట్లాడడం అయితే జరుగుతుంది. మిథున్ రెడ్డి గారికి ఈరోజు సకల మర్యాదలు చేయడం అయితే జరుగుతుంది.